అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. టెట్కి సంబంధించినటువంటి ప్రాథమిక కీ అనేటువంటిది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అందులో కనుక చూసుకుంటే చాలా సెషన్స్లో కనుక చూసుకుంటే 1-2 క్వశ్చన్స్కి సంబంధించినటువంటి కీ అనేటువంటిది రాంగ్గా ఇచ్చారు అనేటువంటి అంశాన్ని చాలామంది అభ్యర్థులు అయితే మెసేజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ జాగ్రత్తగా మీరు గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే ఎస్సీఈఆర్టీ పుస్తకాలు లేదా అకాడమీ పుస్తకాలను ఆధారంగా చేసుకుని మాత్రమే మనము ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియజేయాలి. అయితే చాలామంది నాకెందుకులే అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఎక్కువ మంది ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియజేస్తే ఒకవేళ కీ అనేటువంటిది రాంగ్ ఉంటే కనుక ఖచ్చితంగా మారడం అయితే జరుగుతుంది. ఫైనల్ కీలో కనుక చూసుకుంటే అవి చేంజ్ అయ్యేసి డైరెక్ట్గా మనకు రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఒక్క మార్కే కదా టెట్లో, దానివల్ల పెద్ద ఇబ్బంది ఏముంటుంది అనుకోకండి. ఎందుకంటే చాలామంది నాకు తెలిసినటువంటి మిత్రులే కనుక చూసుకుంటే 0.07, 0.01 ఈ రకమైనటువంటి వ్యత్యాసంతో, చాలా తక్కువ వ్యత్యాసంతో డిఎస్సిలో జాబ్ మిస్ అయినటువంటి వాళ్ళు చాలామంది అభ్యర్థులు అయితే ఉన్నారు. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అంటే టెట్లో వాళ్ళకు ఒక మార్కు కనుక ఎక్కువ వచ్చిందనుకోండి, ఖచ్చితంగా ఈరోజు డిఎస్సిలో జాబ్ సాధించి స్కూళ్ళల్లో టీచర్లుగా పనిచేస్తూ ఉండేటువంటి వాళ్ళు ఆ అంశాన్ని మీరు గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మనం టెట్లో పెంచుకునేటువంటి ప్రతి ఒక్క మార్కు కూడా డిఎస్సిలో చాలా కీలకంగా ఉంటుంది. ఆ అంశాన్ని మైండ్లో పెట్టుకొని ఖచ్చితంగా ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆబ్జెక్షన్స్ అనేటువంటివి ఏ రకంగా తెలియజేయాలి, ఎలా రిఫరెన్స్ అనేటువంటిది మనం పెట్టాలి అనేటువంటి అంశాన్ని చాలా క్లియర్గా స్టెప్ బై స్టెప్ మీకు ప్రతిసారి అందిస్తున్నాను. మళ్ళీ ఈసారి కూడా చాలామంది అభ్యర్థులు అయితే రిక్వెస్ట్ మేరకు అయితే మీకు ఈ వీడియో అనేటువంటిది అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇలాంటి వీడియోస్కి పెద్దగా వ్యూస్ అనేటువంటి ఉండవు, కానీ ఖచ్చితంగా అభ్యర్థులకు అవసరం కాబట్టి ఇలాంటి వీడియోస్ అనేటువంటి మీకు అందించేటువంటి ప్రయత్నం అనేటువంటి చేస్తున్నాను. మీ యొక్క సపోర్ట్ అనేటువంటిది కూడా మన ఛానల్కి అవసరం ఉంటుంది. కాబట్టి వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే ఖచ్చితంగా మీ యొక్క మిత్రులకు కూడా షేర్ చేయండి. అదేవిధంగా టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి గైడెన్స్, అదేవిధంగా ఫ్రీ క్లాసెస్, దాని తర్వాత టెట్ డిఎస్సి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది అభ్యర్థులు అడుగుతున్నటువంటి అంశం ఏంటి అంటే డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది అసలు ఉంటుందా ఉండదా, ఎప్పటి వరకు ఉంటుంది అనేటువంటి అంశం పైన, ఎప్పటి వరకు మనకు క్లారిటీ రావడానికి అవకాశం ఉన్నది అనేటువంటి అంశం పైన చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు రెగ్యులర్గా. ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా అంటే ఖచ్చితంగా ఉంటుందండి. ఎప్పటి వరకు ఉంటుంది అనేటువంటి అంశం పైన మనకు ఈ మంత్ ఎండింగ్ లోపు అయితే దానిపైన క్లారిటీ రావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. మొన్న డిప్యూటీ సీఎం గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్కి సంబంధించినటువంటి సమీక్షా సమావేశం కూడా ఈ వారంలో ఉంటుంది అనేటువంటి అంశం పైన ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ వరకు ఏ రకమైనటువంటి నోటిఫికేషన్స్ అనేటువంటి మనకు వస్తాయి, ఏవి ఎప్పటి వరకు రావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశం పైన క్లియర్గా మనకు క్లారిటీ అనేటువంటిది రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఖచ్చితంగా DSC notification అనేటువంటిది వస్తేనే చదువుకుంటాము అనేటువంటి అంశాన్ని మాత్రం మీ మైండ్లో నుంచి తీసేయండి. ఎందుకంటే ప్రశ్నలు అడిగేటువంటి తీరు కనుక చూసుకుంటే ప్రతి సెషన్కు సెషన్కు మారుతూ వస్తున్నది. క్వశ్చన్ పేపర్స్ అన్నీ మీకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి క్లియర్గా ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అభ్యర్థి యొక్క అవగాహనను పరీక్షించే విధంగా ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమయం అనేటువంటి చాలా సఫిషియంట్ టైం అండి. మీరు వస్తేనే నేను చదువుకుంటాను అంటే కనుక తీరా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు ఉన్నటువంటి సమయం అనేటువంటిది రివిజన్కి కూడా సరిపోదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మా అంటే 2 నెలల టైం ఇస్తారేమో, మా అంటే 3 నెలల టైం ఇస్తారేమో. 3 నెలల టైం ఇచ్చినా కూడా మనకి ఇక్కడ మనం చదివేటువంటి అంశాలు చాలా సముద్రం అంతటి సబ్జెక్టులు కూడా మనకు ఉన్నాయి. జీకే కరెంట్ అఫైర్స్ కానీ పిఐ కానీ అవి ఎంత చదివినా ఒడవనటువంటి పుస్తకాలు కాబట్టి ఆ అంశాలన్నింటినీ కూడా మీరు మైండ్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా చదివేటువంటి ప్రతి అంశాన్ని మనం అవగాహనతో చదవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సింపుల్ క్వశ్చన్స్ కూడా మనం క్వశ్చన్ని చదివి అర్థం చేసుకోలేక ఏదో ఫాస్ట్గా మన ఎగ్జామినేషన్ హడావిడిలో కనుక చూసుకుంటే చాలామంది తప్పు చేసినటువంటి అంశాలని కూడా ప్రతి సెషన్లో చాలామంది అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఆ అంశాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఎక్కడ తప్పులు చేశారు అనేటువంటి అంశాలను రెక్టిఫై చేసుకొని ఇక ముందు ఖచ్చితంగా అలాంటి పొరపాట్లు చేయకుండా ఉండడానికి తగు జాగ్రత్తలు కూడా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రశ్నల సరళి అనేటువంటిది రోజు రోజుకు మారుతున్నది. ఎగ్జాంపుల్గా మనం ఇక్కడ చూసుకుంటే ఇది పేపర్ 1కు సంబంధించినటువంటి కొమరంభీం ఆసిఫాబాద్ అంటే 27 మనకు జూన్కు సంబంధించినటువంటి 27 మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్న అండి ఇది. ఈ ఒక్క క్వశ్చన్ కనుక చూసుకుంటే కొంత నాన్ మ్యాథ్స్ వాళ్ళు అయితే ఇక దీని జోలికే పోరు, మ్యాథ్స్ వాళ్ళు అయితే చాలామంది ఇబ్బంది పడ్డటువంటి క్వశ్చన్ అండి ఇది. ఈ రకంగా మనకు ఈ క్వశ్చన్ని చూస్తేనే మనకు అర్థమైపోతున్నది టఫ్గా ఉన్నటువంటి క్వశ్చన్ అని. కానీ చిన్న లాజిక్ అనేటువంటిది అప్లై చేస్తే మాత్రం ఇది సులభంగా దీనికి ఆన్సర్ చేయొచ్చు. కానీ దీన్ని పట్టుకొని చాలామంది ఇక్కడ టైం అనేటువంటిది వేస్ట్ చేసుకోవడం వల్ల వాళ్ళు మిగిలినటువంటి క్వశ్చన్స్ అనేటువంటివి కూడా చేయలేకపోయినరు. అంటే ఇలాంటి టెక్నిక్స్ అనేటువంటివి కూడా మనము నేర్చుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఒక పోటీ పరీక్షలో ఉద్యోగం సాధించాలి, లేదంటే టెట్ లాంటి ఎలిజిబిలిటీ టెస్టుల్లో మంచి స్కోరు సాధించాలంటే ఎలాంటి ప్రశ్నలకు ఆన్సర్ చేయాలో తెలుసుకోవడం మాత్రమే కాదు, ఎలాంటి ప్రశ్నలు వదిలేయాలో అనేటువంటి అంశాలను కూడా మనం క్లియర్గా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఇంకా మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. చాలామంది మ్యాథ్స్లో వీక్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, నాన్ మ్యాథ్స్ వాళ్ళు, ఇంగ్లీష్ ఇబ్బంది పెడుతున్నటువంటి అభ్యర్థులు కూడా ఉంటారు. కాబట్టి ఈ రకంగా మనకు ఎక్కడైతే మన లోపాలు ఉన్నాయో వాటిని మనం సవరించుకోవడానికి చాలా సఫిషియంట్ టైము, మనం చదవాల్సినటువంటి అంశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. పేపర్ 1 వాళ్ళైతే 9th 10th link topics అనేటువంటి కూడా చదవాలి. పేపర్ 2 వాళ్ళైతే ఇంటర్మీడియట్ వరకు లింక్ టాపిక్స్ అనేటువంటి చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇవన్నీ చదవడానికి ఇప్పుడు ఉన్నటువంటి సమయం అనేటువంటిది సఫిషియంట్ టైం. కాబట్టి ఇక నోటిఫికేషన్ వస్తేనే చదువుతా అంటే మాత్రం తర్వాత మీరే ఇబ్బంది పడతారు, బాధపడతారు, మళ్ళీ పోస్ట్పోన్ ఉద్యమాలు అనేటువంటి చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ అంశాలన్నింటినీ మైండ్లో పెట్టుకొని డిఎస్సిలో నాకు టీచర్ జాబ్ సాధించాలి అనేటువంటి లక్ష్యంతో మీరున్నారనుకోండి, మీ యొక్క ప్రిపరేషన్ని నిరంతరంగా కొనసాగించండి. టెట్కు ఆల్రెడీ మీకు సబ్జెక్టుల పైన నాలెడ్జ్ అనేటువంటిది వచ్చింది కాబట్టి దాన్ని కంటిన్యూ చేయండి.
ఆ అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మిగిలినటువంటి ఆబ్జెక్షన్స్ తెలియజేసేటువంటి ప్రక్రియలోకి అయితే మనం వెళ్ళిపోయే ప్రయత్నం అయితే చేద్దాం. ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, టెన్షన్ పడకండి ఇది ఎక్స్ప్లెయిన్ చేయలేదని. క్లియర్గా ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డైలీ మ్యాథ్స్ క్వశ్చన్స్ కూడా ఒక 2-3 డేస్లో మీకు రెగ్యులర్గా కనీసం డైలీ 5 క్వశ్చన్స్ అయినా రెగ్యులర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా మనం జల్లడబట్టేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. చాలా ముఖ్యమైనటువంటి టెక్నిక్స్ కూడా డిస్కస్ చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియజేసేటువంటి సందర్భంలో మనకు రెస్పాన్స్ షీట్ తోటి ఏం పని లేదండి. మనకు రెస్పాన్స్ షీట్ అనేటువంటిది ఎందుకంటే మనం ఏం ఆన్సర్ పెట్టినామో మన మార్కులు ఎన్ని అని లెక్క పెట్టుకోవడానికి మాత్రమే ఈ రెస్పాన్స్ షీట్ అనేటువంటిది మీకు యూజ్ అవుతుంది. ఇక ఆ మార్క్స్ కౌంట్ చేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసేయండి. మనం కేవలము మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఆధారంగా మాత్రమే మనము ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియజేయాలి. ఎందుకంటే రెస్పాన్స్ షీట్స్ అనేటువంటివి ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది కాబట్టి ఆ రకంగా మనం తెలియజేయలేము. మాస్టర్ క్వశ్చన్ పేపర్ ప్రకారంగానే తెలియజేయాలి. ఈ రెస్పాన్స్ షీట్ని పక్కన పెట్టేసేయండి. ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియజేయడానికి మీరు ఇనిషియల్ కీ అనేటువంటి దాన్ని ఈ రకంగా మీరు ఓపెన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఓపెన్ చేసిన తర్వాత ఈ రకంగా మీకు సంబంధించి పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా పేపర్ సోషల్ స్టడీస్ కానీ మ్యాథ్స్ కానీ ఈ రకంగా మీకు క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి అయితే ఉంటాయి. అయితే ఇక్కడ చూసుకుంటే మీకు సంబంధించి ఎగ్జాంపుల్గా 27 మార్నింగ్ సంబంధించిన క్వశ్చన్ పేపర్ని నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ అన్నిటికీ మీకు ఏ సెషన్ అయితే దాన్ని ఓపెన్ చేసుకొని ఇది అందరికీ కూడా ఒకే రకమైనటువంటి మాస్టర్ క్వశ్చన్ పేపర్ అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్ ఏంటి అని ఐడెంటిఫై చేసుకొని ఒక పేపర్లో ఈ ఐడి అనేటువంటిది రాసుకోండి. రాసుకున్న తర్వాత ఈ క్వశ్చన్ కనుక చూసుకుంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటి 3, మీరు అనుకునేటువంటి ఆన్సర్ ఏంటి 2. ఈ రకంగా ఒక క్వశ్చన్ పేపర్లో రాసుకోండి. రాసుకున్న తర్వాత దానికి సంబంధించిన సోర్స్ అనేటువంటిది మనం ఏ రకంగా పెట్టాలి అంటే ఇక్కడ చూసుకుంటే పద్మము పదానికి అర్థాలు నానార్థాలు ఏవి అనేటువంటి క్వశ్చన్. అయితే ఇక్కడ ఆన్సర్ ఏమి ఇచ్చిండు, కమలము కిరణము అనేటువంటిది అయితే ఇచ్చిండ్రు. దీని యొక్క ఆన్సర్ ఏమవుతుంది, కమలం పాము అనేటువంటిది అవుతుంది. ఎట్లా? According to SCERT text book 2025-26 academy మన ఈ టెక్స్ట్ బుక్ ఆధారంగా SCERT text book ఆధారంగా చూసుకుంటే మనకు పద్మము అంటే కమలము పాము అనేటువంటిది అయితే రైట్ ఆన్సర్ అవుతుంది. ఒక నిధి సంఖ్యా విశేషము అనేటువంటి అంశాలు అయితే ఇక్కడ ఉండడం అయితే జరిగింది. ఈ రకంగా ఈ క్వశ్చన్కు ఖచ్చితంగా మనకు యాడ్ స్కోర్ అనేటువంటిది వస్తుంది. దీనికి మనం ఏం చేయాలి, దీనికి సంబంధించి ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియజేయాలి అంటే ఇక్కడ మీరు డైరెక్ట్గా ఆబ్జెక్షన్స్లోకి అయితే వెళ్ళండి. ఆబ్జెక్షన్స్లోకి వెళ్ళిన తర్వాత ఆబ్జెక్షన్స్ పైన క్లిక్ చేసిన తర్వాత జర్నల్ నెంబర్ అడుగుతుంది, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది, ఎగ్జామ్ పేపర్ 1 2 అని అడుగుతుంది. దాని తర్వాత నెక్స్ట్ కనుక చూసుకుంటే డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది అడుగుతుంది. ఇక్కడ ప్రొసీడ్ పైన మీరు క్లిక్ చేసిన వెంటనే నెక్స్ట్ పేజ్ అనేటువంటిది మనకి ఈ రకంగా ఓపెన్ అవుతుంది.
నెక్స్ట్ ఈ రకంగా గైడ్లైన్స్కు సంబంధించినటువంటి పేజీలోకి అయితే మీరు వచ్చేస్తారు. ఇందులో కనుక చూసుకుంటే క్లియర్గా మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఆధారంగా మీరైతే ఆ క్వశ్చన్ ఐడి ద్వారానైతే ఆబ్జెక్షన్స్ అనేటువంటి పెట్టాలి అనేటువంటి అంశము. దాని తర్వాత candidate can submit objections on any number of questions, ఎన్నైనా మీరు పెట్టుకోవచ్చు, కానీ ఒక క్వశ్చన్కి ఒకసారి మాత్రమే అవకాశం ఉంటుంది. ప్రాపర్గా మీరు జస్టిఫికేషన్ అనేటువంటిది అంటే మనకు రెఫరెన్స్ అనేటువంటిది పెట్టాలి అనేటువంటి అంశాన్ని అయితే క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసిర్రు. దాని తర్వాత మీరు పెట్టినటువంటి ఆ జస్టిఫికేషన్ రిఫరెన్స్ అనేటువంటి సరిగ్గా లేకపోతే కనుక రిజెక్ట్ చేస్తారు అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ మెన్షన్ చేసినారు. ఇవన్నీ క్లియర్గా ఒకసారి చూసుకోండి. ఇవి మీరు చూడాల్సినటువంటి అవసరం కూడా లేదు. డైరెక్ట్గా టిక్ పెట్టేసుకొని మీరు కంటిన్యూ అనేటువంటి అంశం పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఈ రకమైనటువంటి ఇంటర్ఫేస్లోకి అయితే మీరు వచ్చేస్తారు. మీకు సంబంధించిన hall ticket number, journal number, దాని తర్వాత అప్లికెంట్ నేము, అదేవిధంగా మీరు పెట్టుకున్నటువంటి సబ్జెక్ట్ ఏది అనేటువంటిది పేపర్ 1, పేపర్ 2, ఈ రకంగా మీకు సంబంధించిన క్లియర్ డాటా అనేటువంటిది మీకైతే ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం కనుక చూసుకుంటే కేవలం మనం సిస్టంలో కానీ ల్యాప్టాప్లో మాత్రమే ఈ ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియజేయవచ్చు. ఖచ్చితంగా అభ్యర్థులు కనుక చూసుకుంటే చాలా ఇబ్బంది పడుతున్నారండి. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే సందర్భంలో కూడా మొబైల్ ఫోన్లో డౌన్లోడ్ కాలేదు. ఎందుకంటే అందరూ కూడా సిస్టంలు ల్యాప్టాప్లు వాడరు కదండి, అందరి దగ్గర మొబైల్ ఫోన్లు అయితే అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ టైం అయినా ఈ విద్యాశాఖ అధికారులు కనుక చూసుకుంటే ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా ఇంటర్ఫేస్ అనేటువంటిది మొబైల్ ఫ్రెండ్లీ, ప్రతి అంశం మొబైల్ ఫోన్లో ఓపెన్ చేసుకునే విధంగా ఇవ్వాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఈ రకంగా మనకు క్వశ్చన్ ఐడి అనేటువంటిది ఎంటర్ చేయాలి. క్వశ్చన్ ఐడి ఎంటర్ చేయాలంటే మాస్టర్ క్వశ్చన్ పేపర్లో మీరు ఆబ్జెక్షన్స్ వేటికైతే తెలియజేయాలి అనుకుంటున్నారో వాటన్నింటికి సంబంధించిన క్వశ్చన్ ఐడి ఈ రకంగా మీకు పైన అయితే ఉంటుంది. ఆ క్వశ్చన్ పైన ఇది రాసుకోండి. రాసుకున్న తర్వాత ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఇనిషియల్ కీలో ఏమిచ్చారు 3, మీరేమనుకుంటున్నారు 2, దేని ప్రకారంగా అనుకుంటున్నారు according to SCERT text book academic year 2025-26 page number 163 option 2 is right answer. ఈ రకంగా రాసి పెట్టుకోండి. మీరు ప్రాపర్ జస్టిఫికేషన్ మీకు క్లియర్గా ఇప్పుడు చూపిస్తాను మీకు. ఈ రకంగా ప్రతి అంటే మీరు ఏవైతే అనుకుంటున్నారో ఆబ్జెక్షన్స్ ఈ రకంగా మొత్తం ఒక వైట్ పేపర్లో రాసుకోండి. రాసుకున్న తర్వాత ఒకేసారి ఫాస్ట్గా పెట్టవచ్చు. ఈ రకంగా 27 మార్నింగ్ సెషన్ జరిగినటువంటి దానిలో కనుక చూసుకుంటే ఈ క్వశ్చన్ అయితే తప్పుగా ఆన్సర్ అయితే ఇచ్చారు. కమలం కిరణం అనేటువంటిది ఇచ్చారండి. పద్మం పదానికి నానార్థాలు, కమలం పాము అనేటువంటిది రైట్ ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. యాజ్ ఫర్ మనకు SCERT text book 7th class ప్రకారంగా ఇక్కడ క్లియర్గా మనం అయితే చూడొచ్చు. కమలము అంటే మనకు పద్మము అంటే కమలము, పాము ఒక నిధి, సంఖ్యా విశేషం. కిరణము అనేటువంటి అంశం ఇక్కడ లేదు. ఇక్కడ కమలం పాము ఉన్నటువంటి ఈ రెండో ఆప్షన్ అనేటువంటిది కరెక్ట్ అయితే అవుతుంది. కాబట్టి మీరు ఏదనుకుంటున్నారు అనేటువంటిది కూడా ఈ రకంగా క్లిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఇక నెక్స్ట్ కనుక చూసుకుంటే ఈ రకంగా మనకు క్వశ్చన్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత ఇనిషియల్ కీలో వారు ఏమి ఇచ్చిండ్రో డైరెక్ట్గా వస్తుంది, మనం ఏం ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ క్వశ్చన్ టైం ఆబ్జెక్షన్ టైప్ అనేటువంటిది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్గా ఇక్కడ చూసుకుంటే నేను ఈ రకంగా ఈ క్వశ్చన్ ఐడి అనేటువంటిది ఎంటర్ చేసిన తర్వాత చూసుకుంటే మనకు ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. అంటే ఇచ్చిన ఆన్సర్ తప్ప, మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్ అంటే ఒకటి కంటే ఎక్కువ ఆన్సర్లు ఉన్నాయా, అసలు నో కరెక్ట్ ఆన్సర్ మొత్తానికే కరెక్ట్ ఆన్సర్ లేదా, ఇన్కంప్లీట్ క్వశ్చన్ క్వశ్చనే రాంగ్ ఉన్నదా, ఇవన్నీ మనం సెలెక్ట్ చేసుకొని ఒకవేళ మనకు given answer is right wrong అన్నాం అనుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇప్పుడు మాట్లాడుకున్నటువంటి క్వశ్చన్కి సంబంధించి ఐడి అండి. ఈ రకంగా ఎంటర్ చేసిన వెంటనే ఆప్షన్ 3 వాళ్ళు ఇచ్చింది వచ్చింది డైరెక్ట్. దాని తర్వాత తప్పు ఆన్సర్ కదా ఇది, గివెన్ ఆన్సర్ is wrong అండి. గివెన్ ఆన్సర్ is wrong కాబట్టి ఇక్కడ మనకు క్లెయిమింగ్ రెస్పాన్స్ అంటే నువ్వేమనుకుంటున్నావు, 2 అనుకుంటున్నాను నేను, 2 అనుకుంటున్నాను కాబట్టి ఏ దాని ప్రకారంగా అనుకుంటున్నావు ఇక్కడ క్లియర్గా మీరు రాయాలండి ఈ బాక్స్లో. According to 7th class Telugu, 7th class Telugu SCERT text book academic year ఈ రకంగా మనకు బ్రాకెట్లో రాయండి. Academic year page number 163 option 2 is right answer అనేటువంటిది ఈ రకంగా మీరు రాసి ఇక్కడ యాడ్ అనేటువంటిది క్లిక్ చేయండి. యాడ్ అనేటువంటిది క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ రకంగా మనకు ఒక్కొక్కటిగా యాడ్ అవుతాయి. మీరు ఎన్ని పెట్టాలనుకుంటే అన్ని పెట్టొచ్చు. ఈ రకంగా ఇనిషియల్ కీలో ఏమున్నది 3, ఆబ్జెక్షన్ ఏంటిది, క్వశ్చన్కి సంబంధించి ఇచ్చిన ఆన్సర్ తప్పని పెట్టినావు, క్లెయిమింగ్ రెస్పాన్స్ ఏంటిది 2 అనుకుంటున్నావు, దేని ప్రకారంగా ఈ రకంగా మళ్ళీ కావాలనుకుంటే ఏదైనా తప్పులు పడ్డాయి అనుకుంటే డిలీట్ చేసి మళ్ళీ సబ్మిట్ చేయొచ్చు. ఈ రకంగా ఒక్కొక్కటి అన్ని ఈ రకంగా మీకు సబ్మిట్ చేసిన తర్వాత ఒకేసారి ఫైనల్ సబ్మిషన్ అనేటువంటి చేసిన అనుకుంటే ఆబ్జెక్షన్స్ అనేటువంటి పెట్టడం అనేటువంటిది మనకు పూర్తవుతుంది. ఇక్కడ క్లియర్గా మీరు ఎంచుకోవచ్చు. మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్స్ ఉంటే 1 2, 2 కూడా ఉన్నాయి, 3 కూడా ఉన్నాయి, ఇట్లా కూడా పెట్టవచ్చు మీరు. అసలు నో కరెక్ట్ ఆన్సర్ ఉంటే గిట్ట ఇక్కడ మనకు ఆప్షన్స్ ఇవి కనిపించాయి. ఇన్కంప్లీట్ రాంగ్ క్వశ్చన్ అంటే గిట్ట ఇవైతే మనకు కనిపించాయి. ఈ రకంగా మీకు కావాల్సినటువంటి కేటగిరీ ఏంది అనేటువంటిది ఎంచుకొని ఈ రకంగా మీరు ఆబ్జెక్షన్స్ అనేటువంటి ఖచ్చితంగా తెలియజేసేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. కేవలం ఎస్సీఈఆర్టీ పుస్తకాల ఆధారంగా మాత్రమే మనమైతే, అకాడమీ పుస్తకాల ఆధారంగా మాత్రమే మనమైతే ఆబ్జెక్షన్స్ తెలియాలి. ఇది ఈ మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి క్వశ్చన్ ఇదొకటి మనకు 27 మార్నింగ్ సెషన్లో. దాని తర్వాత ఇంకోటి కూడా ఉన్నదండి. ఇక్కడ పేజ్ నెంబర్ కూడా చూడవచ్చు, నూతన పాఠ్య పుస్తకాలు అనేవి 163 పేజ్ నెంబరు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే సుగుణ అనేటువంటి ఉన్నత పాఠశాల విద్యార్థికి సంబంధించి ఈ క్వశ్చన్ కనుక చూసుకుంటే దీని ఐడి ఇదండి. ఇక్కడ చూడొచ్చు క్లియర్గా మీరు. ఇక్కడ అధికారయుత అనేటువంటి అంశం ఉన్నది. దాని తర్వాత మనకి ఇక్కడ అధికార పూర్వక అని చాలామంది అధికారయుత అనేటువంటిది అయితే పెట్టిర్రు. ఇక్కడ ఇంగ్లీష్లో మనకిది ఏం రావాలంటే అథారిటేటివ్ అనేటువంటిది ఉన్నది ఇక్కడ. నెక్స్ట్ అథారిటేరియన్ అనేటువంటిది ఉన్నది. అంటే ఇంగ్లీష్లో మనకు ట్రాన్స్లేట్ అయ్యేటువంటి సందర్భంలో ఇబ్బంది అయింది. ఇది బిఎడ్కి సంబంధించి ఇక్కడ మనకు 2021కు సంబంధించి అంటే పెద్దగా ఏం మారలేదు, 2015 నుంచి అవే ఉన్నాయండి బుక్స్. అంటే ఇప్పుడు న్యూ ఎడిషన్ వాళ్ళు తీసుకున్నది కాబట్టి చెప్తున్నాను. బిఎడ్ మనకు సైకాలజీ బుక్ కనుక చూసుకుంటే 2021కి సంబంధించి క్లియర్గా ఇక్కడ ఉన్నది చూడండి. అధికార పూర్వక అంటే అథారిటేరియన్ ప్రాక్టీస్ అనేటువంటిది ఉన్నది క్లియర్గా. దాని తర్వాత ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూడండి, అథారిటేటివ్ అంటే మనకేమున్నది, బాధ్యతాయుత పెంపక పద్ధతి అనేటువంటిది అయితే మనకు ఇక్కడ రావాలి. మనం ఇప్పుడు చూసినాం కదా, ఇక్కడైతే రావాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. కానీ ఇక్కడ క్వశ్చన్లో కనుక చూసుకుంటే మనకు ఏమిచ్చిందండి క్వశ్చన్లో, అథారిటేటివ్ అంటే అధికారయుత అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ బాధ్యతాయుత తెలుగులో ట్రాన్స్లేట్ చేసేటువంటి సందర్భంలో మనకు మిస్టేక్ అయితే జరిగింది. బాధ్యతాయుత పెంపకము అనేటువంటి అంశం అయితే ఇక్కడ తెలుగులో రావాలి, కానీ ఇక్కడ అధికారయుత రావడం వల్ల చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి ఇక్కడ దీన్ని అయితే పెట్టుకోవడం వల్ల ఈ క్వశ్చన్ అనేటువంటి తప్పు అనేటువంటి జరిగింది. కాబట్టి ఇక్కడ అథారిటేటివ్ ఇంగ్లీష్లో కరెక్ట్గానే ఉన్నది, కానీ తెలుగులో తప్పు అయితే పడింది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకొని తెలుగులో బాధ్యతాయుత పెంపకము అనేటువంటి ఈ రకంగా మనకు రావడం అయితే జరుగుతుంది. క్లియర్గా మీరైతే చూసుకోవచ్చు. ఇది అకాడమీ పుస్తకానికి సంబంధించినటువంటి పేజ్ అండి. బీఎడ్కి సంబంధించినటువంటి సైకాలజీకి సంబంధించి దానికి సంబంధించి ఈ రకంగా రాయండి మీరు. ఇది పేజ్ నెంబర్ 41లో ఉన్నది. ఎవరి దగ్గర బీఎడ్కి సంబంధించిన బుక్ ఉంటే క్లియర్గా మీరు చూసుకోండి, లేదంటే డైరెక్ట్గా ఇదే పెట్టొచ్చండి మీరు. మనం ఇమేజ్లు అవన్నీ కూడా ఏం పెట్టాల్సిన అవసరం లేదు, కేవలం టెక్స్టే రాస్తే సరిపోతుంది. According to Telugu academy book, ఇది స్పెల్లింగ్ అట్లనే ఉంటుందండి, తప్పు అనుకోకండి. అకాడమీ అనేటువంటిదే ఉంటుంది. తెలుగు అకాడమీ బుక్ ఓపెన్ చేసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఇక్కడ Telugu academy BEd psychology book 2021 edition, page number 41, translation mistake in option 2. Option 2 and 4 are given same meaning in Telugu, so please consider option 2 and 4 అనేటువంటి అంశాన్ని అయితే ఈ రకంగా పెట్టాను నేను. అంటే ఒకవేళ మీకు ఇంకా బాగా ఇంగ్లీష్ వస్తే కనుక ఇంకా బాగా రాసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తెలుగులో అయితే రాయడానికి మనకు అవకాశం అయితే లేదు, ఎందుకంటే ఇక్కడ ఆప్షన్ 2లో వాళ్ళు ట్రాన్స్లేషన్ అనేటువంటి మిస్టేక్ చేయడం వల్ల కన్ఫ్యూజన్లో భాగంగా అభ్యర్థులు పెట్టారు కాబట్టి. అయితే నేను నాలుగోది కూడా నేను తీసేయమనట్లేదు, ఎందుకంటే క్లియర్గా మనకు అకాడమీ పుస్తకాలు కనుక చూసుకుంటే అధికారపూర్వక ఎట్లున్నదో అట్లనే ఇచ్చారు. కానీ ఇక్కడ ఇచ్చిన తర్వాత ఇది ఇంగ్లీష్లో ఇచ్చిన తర్వాత దాన్ని ట్రాన్స్లేట్ చేసేటువంటి సమయంలో మాత్రం ఈ బాధ్యతాయుత పెంపక పద్ధతి ఇచ్చే బదులు అధికారయుత పెంపకము అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనికి ఆబ్జెక్షన్స్ అనేటువంటిది తెలియజేయండి. ఈ రకంగా ఇది 27కు సంబంధించి ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కనుక ఈ రకమైనటువంటి పద్ధతిలో మీ సెషన్స్ అనేటువంటివి డిస్కషన్ చేసుకోవడానికి కూడా మన గ్రూప్లో మీకు ఒక 2-3 అవర్స్ అనేటువంటి టైం అనేటువంటిది ఇస్తాను. కాబట్టి ఖచ్చితంగా టైం తీసుకొని మాకు ఇబ్బంది అనకుండా మీరు ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియజేయండి. ఎందుకంటే ప్రతిసారి మీకు చెప్తా ఉంటా, ఒక్క మార్కు టెట్టులో వచ్చేటువంటి దానికి సంబంధించి కూడా ఎంత వాల్యూ ఉంటుంది అనేటువంటి అంశం పైన ఖచ్చితంగా ఈ రకంగా ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియజేయండి. ఈ వీడియో అనేటువంటి మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఆబ్జెక్షన్స్ అన్నీ పెట్టిన తర్వాత ఫైనల్గా మీరు ఈ ఫైనల్ సబ్మిషన్ అనేటువంటి బటన్ని నొక్కేసిండ్రు అనుకోండి, మనకు క్లియర్గా ఈ రకంగా your objection is submitted successfully అనేటువంటిది అయితే వస్తుంది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఇక్కడ ఆబ్జెక్షన్ తెలియజేసేటప్పుడు ఈ ఇనిషియల్ కీ ప్రకారంగానే మనం తెలియజేయాలి. మీకు వచ్చింది ఇదా ఇదా ఏదని మీరు ఓపెన్ చేసుకొని దాని ఐడి ఇప్పుడు చెప్పినట్టు విధంగా మీరైతే కంప్లీట్గా రాసేసుకొని ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ మన ఛానల్లో మీరు ఎలాంటి వీడియోస్ అనేటువంటి పొందాలి అనుకుంటున్నారు అనేటువంటి అంశం పైన కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చివరి వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చివరి వరకు చూశాను అనేటువంటి అంశాన్ని మెన్షన్ చేయండి. ఎందుకంటే నాకు కూడా ఎంత క్వాలిటీ, ఎంత కష్టమైనా కూడా ఇలాంటి క్వాలిటీ వీడియోస్ అందించాలి అనేటువంటి ప్రోత్సాహం అనేటువంటిది ఉంటుంది. Okay friends, bye, take care, జై హింద్.